Hello,
నా పేరు నిర్మల, తిరుచానూరు నుంచి మాట్లాడుతాను, తిరుచానూరు తిరుపతి నుంచి.
ఓకే నిర్మలా గారు, డాక్టర్ గారు ఎక్కడ ఉన్నారు, మీ సమస్య ఏంటో చెప్పండి.
నమస్తే సార్. నాకు లాస్ట్ మే మే లాస్ట్ మే ఇరవై రెండు పెరాలసిస్ వచ్చింది.
నమస్కారం అమ్మా.
కుడి చేయి కుడి కాలు పడిపోయింది. ఇప్పుడు బాగానే ఉన్నాను, నడుస్తా ఉన్నాను, కానీ మాట మాత్రం మింగేస్తా ఉన్నాను మధ్యలో. నా వెయిట్ డెబ్బై ఐదు కేజీలు ఉంది. నా వయసు యాభై ఏడు.
ఏం పని చేస్తుంటారు మీరు?
నేను ఇంట్లోనే టైలరింగు, మ్యాట్లు వేసుకుంటాను, ఇంట్లో పనులన్నీ చేసుకుంటాను.
ఆహా, మీకు ఏమైనా హై బీపీలు ఏమైనా ఉన్నాయమ్మా? అట్లాంటివి ఏమన్నా?
వచ్చింది సార్, అప్పుడు హై బీపీ వచ్చింది సార్. నూట ఎనభై బై నూట ఎనిమిది నూట తొమ్మిది వచ్చింది.
అదే హై బీపీ వల్లే పక్షవాతం వచ్చింది మీకు. ఇప్పుడు మీరు మందులవి వాడుకుంటున్నారమ్మా?
బీపీకి వాడుతా ఉన్నాను. ఇప్పుడు నార్మల్గానే ఉంది బీపీ.
అదేలేండి,
నూట ముప్పై నాలుగు నూట నలభై అటు వస్తుంది, ఎనభై ఆరు ఎనభై తొమ్మిది వస్తుంది.
అదేలేండి, అదేలేండి. మాట స్పష్టంగా పెరాలసిస్ వచ్చిన వారికి రావాలంటే మీకు అదృష్టం అంత ఎక్కువ రాలేదు కాబట్టి మాట ఇప్పటికే చాలా బాగా వస్తున్నది. ఇంకా ఆ మింగేసినట్టు లేకుండా బాగా రావటానికి నేను చెప్తానమ్మా. ప్రతిరోజు వేడిగా నీళ్లు త్రాగటం మంచిదమ్మా మీకు. చల్లటి నీళ్లు తాగకూడదు అసలు, చల్లటి పదార్థాలు తినకూడదు, అవి గొంతును పట్టేస్తాయి కొద్దిగా.
సరే సార్.
కాబట్టి తాగేటప్పుడు కొద్దిగా గోరువెచ్చని, అంతకంటే వేడి నీళ్లు తాగటం అనేది రోజంతా మంచిది.
సరే సార్.
ఇక రెండవది, రెండు పూట్ల సింహ గర్జన అంటారు చూసారా, మనం యోగాలు ఎప్పుడన్నా చూపిస్తాం, నోరు బాగా తెరిచి సింహం గాండ్రించినట్టు ఎప్పుడన్నా, అలాంటిది రోజు ఉదయం సాయంకాలం ప్రాక్టీస్ చేయాలి.
సరే సార్.
దీనితో పాటు అమ్మ మీరు ప్రాణాయామం రెగ్యులర్గా రోజుకు రెండు సార్లు చేయాలి. ఉదయం పావు గంట ఇరవై నిమిషాలు, పావు గంట ఇరవై నిమిషాలు సాయంకాలం. మళ్ళీ మాట స్పష్టత రావటానికి ప్రాణాయామం బాగా ఉపయోగపడుతుంది. ఇక స్పష్టత రావటానికి మీరు కొన్ని మానాల్సినవి ఉంటాయి. అవేంటి అంటే మానాల్సిన ఆహారాల్లో స్వీట్లు, చల్లటివి, బాగా వేపినవి, బాగా దేవినవి ఇట్లాంటివి అసలు తినొద్దు. ఫ్రిడ్జ్లో పెట్టినవి ఇవన్నీ ఏంటంటే గొంతుని పాడు చేస్తాయి. అందుకని అవన్నీ వోకల్ కార్డ్స్ బాగా ఫ్రీ అయ్యి అక్కడికి నరాల సప్లై బాగా పనిచేసి ఇవన్నీ బాగుండాలంటే ఇట్లాంటివి మానేయాలి. ఇక ఆహారాల్లోనమ్మా ఉడికిన ఆహారం మధ్యాహ్నం ఒకసారి మాత్రమే తినాలని నియమం పెట్టుకోండి. ఉదయం పూట మూడు రకాల మొలకలు, పండ్లు, జామకాయ, బొప్పాయి ఇట్లాంటి ఫ్రూట్స్ తీసుకుంటే సరిపోతుందమ్మా.
సరే సార్.
సాయంకాలం పూట మీరు ఏం చేయాలంటే మళ్ళీ ఉడికిన ఆహారం జోలికి వెళ్ళకండి. అంటే ఐదు గంటలకి ఏదైనా కమలా జ్యూస్ కానీ బత్తాయి జ్యూస్ కానీ ఇట్లాంటి జ్యూసెస్ త్రాగటం చాలా మంచిదమ్మా.
సరే సార్.
పెరాలసిస్ మరోసారి రాకుండా ఈ ఆహారాలు అద్భుతంగా ఉపయోగపడతాయి మీకు.
సార్.
గుడ్ కొలెస్ట్రాల్ని పెంచడానికి, బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గించడానికి కొంచెం అవిసె గింజలు, వాల్నట్స్ కానీ చియా సీడ్స్ కానీ ఇట్లాంటి విత్తనాలు నానబెట్టుకుని అవి తినేసి పళ్ళు తినండి సాయంకాలం పూట.
సరే సార్.
రెండు నెలలు మూడు నెలలు చేసేసరికి మాట బాగా స్పష్టంగా వస్తుందమ్మా మీకు.
సరే సార్.
మంచిదమ్మా.
Thank you sir.
Thank you Nirmala గారు.
Thank you.